నేను ఐదు సంవత్సరాలు హెరిటేజ్ లో ఐ వర్క్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెన్ ఐ మిస్ మై క్వార్టర్లీ నంబర్స్ ఐ బి వర్డ్ రాజకీయంగా డెఫినెట్లీ నేను ఓడిపోయినప్పుడు చాలా బాధపడ్డా మొదటి రోజు అయితే ఇట్ క్ టైమ్ అని ఇంత చేశాను ఎక్కడ మిస్ అని బాధ ఉంది కానీ నేను చెప్పినట్లు డీజ్ ఆర్ ఆల్ లెసన్స్ యు ఆర్ లెన్ లైఫ్ లెసన్స్ వింతేనండి నేను చూస్తున్నానమ్మా ఎవరైనా ఒక సబ్జెక్ట్ లో తక్కువ మార్కులు వస్తే

అమ్మ డిఎస్సి విషయంలో మీరు చూస్తే ది ఎంటైర్ సిలబస్ వాజ్ గివెన్ ఇన్ డిసెంబర్ సో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఏడు నెలలు టైం ఇచ్చాం సిలబస్ ప్రిపేర్ అయ్యేదానికి కవర్ అయ్యేదానికి డిఎస్సి మేము అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ వేసిన తర్వాత ఇరవై మూడు కేసులు వేసారు కెన్ ఇమాజిన్ ఇరవై ట్వంటీ త్రీ కేసెస్ ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడను నేను ఎప్పుడు చెప్పాను విద్యాశాఖ మంత్రిగా పాఠశాలలో పిల్లల్లో నేను రాజకీయాలు మాట్లాడదాను బట్ నేనేమన్నానంటే ఫోటోలు కూడా పెట్టనని చెప్పాను కరెక్ట్ మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు నా ఫోటో లేదు ఎవడు ఫోటో లేదు మీదే డిఎస్సి పైన ఇరవై మూడు కేసులు ఇస్తారు చాలు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ ఆపాలి దేర్ ఇస్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ సో నేనేమన్నానంటే సిలబస్ ఇస్ దేర్ మీకు ఏడు నెలలు ఇచ్చా ప్రిపేర్ అయ్యే దానికి ఎవ్రీ వన్ దట్ డిఎస్సి ఈస్ కమింగ్ ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ దౌస్ ఐ టోల్డ్ బి గోయిన్స్ వెరీ క్లియర్లీ ఏ మంత్ నేను డిఎస్సి ప్రకటిస్తున్నా అని చెప్పాను మై ఓన్లీ కన్సర్న్ వాస్ లాడ్ ఆఫ్ లీగల్ లిటిగేషన్ కావాలని కొంతమంది స్వార్థపరులు అనొచ్చు వాట్ ఎవర్ హెడ్ ఎన్ ఎజెండా దే విల్ స్టాప్ డిఎస్సీ అని సో దట్ ఈస్ వై ఐ రిక్వెస్టింగ్ ఎవ్రీ వన్ లుకింగ్ వాంటింగ్ టు బీ గవర్నమెంట్ టీచర్ దట్ ఎవ్రీయర్ వీ రియలీ వాంటెడ్ డిఎస్సి ఇన్ వెరీ సిస్టమాటిక్ మేనర్ సిలబస్ ట్రాన్స్పరెంట్ గా ముందలే చెప్తాం ప్రిపేర్ అవ్వండి Once notified, within forty-five days, we'll host the exams. So you need to know something. This was the second time that I'm seeing you. I had seen you already in the Novotel last last year, I guess, in September. You had came for uh, tender, uh, Bogapuram Airport. That was such a great project, sir, that you had done. And I've seen Rani ma'am, so many times in Salur. I thought, uh, oh, Salur love, Shalur people love Rani very much, I guess. She love her. And Thank I am you. daughter of uh, Ragana Suguna and uh, Ragana Nagraju. He, is, he there is my father, his name is Nagraj. He is M.V.O. 2 from Rambhadra Oh, Sir, <laughs> so my family felt very proud to stand in front of you and give some speech. And my mother had called all my family members and had, they had, oh, she have selected for Shining Star Award. She is taking award. Uh, విత్ ద హ్యాండ్స్ ఆఫ్ నారా లోకేస్ దట్స్ అ గుడ్ గ్రేట్ థింగ్ ఎవ్రీబడి కంగ్రాటెడ్ కంగ్రాచ్యులేటెడ్ మీ సార్ అండ్ అదర్ ప్రాబ్లం ఐ థింక్ ఇట్స్ దేర్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ వచ్చేటప్పుడు గైడ్ లైన్స్ ఇవ్వకుండా వచ్చారు సార్ అంటే లైక్ పీపుల్ హూ ఆర్ నాట్ ఫ్రమ్ దిస్ టౌన్ వచ్చారు వాళ్ళ థింగ్స్ తో బట్ దేర్ ఈవెన్ తో దేర్ ఇస్ నో ప్లేస్ టు కీప్ దేర్ పర్సనల్ థింగ్స్ ఇన్ దిస్ బిల్డింగ్ సార్

అప్పటికి మీరు అందరూ టెన్త్ క్లాస్కి వచ్చారు కానీ ప్రధానంగా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ తెలుసు హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ పెట్టాం కొంచెం ఫోకస్డ్గా చదవాలి ఏమైనా కరికులం ఉంటే ఫినిష్ చేయాలి సిలబస్ ఫినిష్ చేయాలని లక్ష్యంతో పెట్టుకుని అది చేశాం గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఏకంగా పుస్తకాలు ఇచ్చాం మధ్యాహ్న భోజనం పథకం ఇచ్చాం కానీ ఇది తొలి అడుగు మాత్రమే నా లక్ష్యం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా కాదు ప్రైవేట్ పాఠశాల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలని తీర్చిదిద్దాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది ఇప్పటికీ అనేక సంస్కరణలు తీసుకొచ్చాం అనేక మార్పులు చేర్పులు చేస్తున్నాం రాబే నాలుగైదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయని నేను ఆశిస్తున్నా ఇప్పుడే అచ్చన్న చెప్తున్నారు వచ్చే సంవత్సరం వచ్చేస్తుందని మరి అంత స్పీడ్ నేను కొంచెం టైం పడుతుంది కానీ రిజల్ట్స్ వస్తున్నాయి ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా రిజల్ట్స్ వచ్చినాయి గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి కానీ ఈ రోజు ఈ సమావేశం పెట్టుకున్నప్పుడు చాలా మంది నేను అన్నారు కేవలం ప్రభుత్వ పాఠశాలలకి అవార్డులు ఇస్తే బాగుంటుందని నేను ఒప్పుకోలేదు షైనింగ్ స్టార్స్ అనేది ప్రైవేట్లో ఉండొచ్చు ప్రభుత్వంలో ఉండొచ్చు ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఆర్ ద చిల్డ్రన్ ఆఫ్ ఫస్ట్ ఎయిట్ యు ఆర్ ద చిల్డ్రన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏ పాఠశాలకు అనేది ఇంపార్టెంట్ కాదు మీ ప్రతిభని గుర్తించాల్సిన బాధ్యత మాపైన ఆ బాధ్యత ఈరోజు ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకున్నాను అనేక కార్యక్రమాలు చేస్తున్నాం అవన్నీ మీకు చెప్పదలుచుకోలేదు ముందు ముందు మీకు గుర్తుంటుంది మీరు తెలుసుకుంటారు